మొంథా తుఫాను మిగిల్చిన విధ్వంసానికి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు ఈ వీడియో. ఎందుకంటే మొంథా తుఫాను అన్నదాతలపై పిడుగులాగా పడింది. చేతికి అంది వచ్చిన పంట ఎక్కడికక్కడ ధ్వంసమైంది. ప్రస్తుతం మనం ఒక అరటి తోటలో ఉన్నాం. నా కంటి ముందు చేతికి అంది వచ్చిన అరటి పండ్లు సుస్పష్టంగా మనందరికీ కనపడుతూ ఉన్నాయి. రేపో మాపో ఈ అరటి గెలలన్నీ కోసి కొంతమేర డబ్బు సంపాదించుకుందాం అనుకున్న రైతన్నకి ఈ మొంథా తుఫాను పెద్ద తీవ్ర నష్టాన్ని కలిచివేసింది. చూస్తుంటే ఈ అరటి తోట మొత్తం ఎలా ధ్వంసం అయిపోయిందో చూడండి. భారీగా వీచిన ఈదురుగాలకి ఎనభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో వీచిన ఈదురుగాలకి చేతికి అంది అంది వచ్చిన ఈ అరటి తోట మొత్తం పూర్తిగా ఇలా ధ్వంసమైపోయిన పరిస్థితి అయితే మనకి ఈరోజు కనపడతా ఉంది. చాలా చోట్ల గల్లన్నీ తెగిపోవడం, ఇలా అరటి చెట్లు మొత్తం కిందకి ఒరిగిపోవడం, ఏమీ తోచని దిక్కు తోచని పరిస్థితిలో ఈరోజు రైతన్న అయితే కనపడడం జరుగుతుంది. నిన్నటి వరకు అయితే ఇక్కడ అంతా నీరు ఉంది. ఈరోజు కొద్దిగా నీరంతా బయ బయటికి వెళ్ళిపోవడంతో ఈరోజు పంట పొలాల్లోకి దిగే ప్రయత్నం వన్ ఇండియా చేసింది. చేసిన తర్వాత ఇది చూస్తుంటేనే మనసు తరుక్కుపోయేంత హృదయ విదారకంగా ఈ పంట తీరైతే మనకి ఈరోజు కనిపిస్తూ ఉంది. అయితే ప్రాథమికంగా చూసుకున్నట్లయితే మూడు వందల నాలుగు మండలాల్లో ఉన్న రైతాంగం అంతా ఈ మొంథా తుఫాన్ దెబ్బకి ఎఫెక్ట్ అయినట్టు కనిపిస్తుంది. దాంతోపాటుగా పద్దెనిమిది వందల ఇరవై ఐదు గ్రామాల్లో ఎనభై ఏడు వేల హెక్టార్లు పూర్తిగా ధ్వంసమైనట్టు అధికారులు ప్రాథమికంగా ఒక అంచనానైతే వేయడం జరిగింది. దీంతో పాటుగా యాభై తొమ్మిది వేల హెక్టార్ల పైగా వరి మనకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, మచిలీపట్నం ఇలా ఏదైతే నిన్న తీరం దాటిన ప్రాంతం ఉందో ఆ తీరం దాటిన ప్రాంతంలో ముఖ్యంగా పండే పంట అంతా వరి. వరి పంట అయితే ధ్వంసం అవడం జరిగింది. ఇక గుంటూరు, పల్నాడు, అటుపక్క ప్రకాశం జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్లయితే చేతికి అంది వచ్చిన పూర్తిగా పత్తి పంట కానీ, లేదంటే పొగాకు కానీ, మొక్కజొన్న కానీ, మిరప కానీ, వాటితో పాటుగా ఉద్యానవన పంటలైన అరటి కానీ ఇలాంటివన్నీ కూడా ధ్వంసం అయిపోయిన పరిస్థితి అయితే నిన్న కనిపించింది. మొత్తం మీద దీంతో పాటుగానే రైతాంగానికి సంబంధించి నలభై రెండు పశువులు కూడా వివిధ ప్రాంతాల్లో ఈ మొంథా తుఫాన్ దాటికి మృతి చెందినట్లు అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. నిన్నటి నుంచి నిన్న ఏదైతే వరద మొంథా తుఫాను ప్రభావం కొద్దిగా అయితే తగ్గిందో అప్పటి నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సిబ్బంది మొత్తం, దాంతోపాటు వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పూర్తి స్థాయిలో ఎంతమేర పంట పూర్తిగా ధ్వంసమైంది, ఎన్ని చోట్ల పంట పాక్షికంగా ధ్వంసమైంది, ఎన్ని చోట్ల అసలు చ చాలలోకి నీరు వచ్చి చేరింది, అంటే తదుపరి పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉన్న పంట పొలాలు ఎన్ని అనేది కూడా అంచనా వేయడానికి నిన్నటి నుంచి అయితే సమాయత్తమయ్యారు. అయితే ఐదు రోజుల్లో ఈ ప్రక్రియ మొత్తాన్ని పూర్తి చేయాలని అధికార యంత్రాంగం ఆదేశాలు జారీ చేసింది.
Subscribe to One India and never miss an update.